ఆనందికి గట్టిగా వార్నింగ్ ఇచ్చిన ఆదిత్య అసలు ఏం జరిగింది, ఆనంది బాధపడుతూ ఆదిత్యతో ఏమనింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఆదిత్య అయితే ఇంకా ఆనంది పూజారి ఇచ్చిన చీర కట్టుకొని అక్కడ నిలబడింది అనుకొని అలేఖ్యని ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటాడు. అయితే ఆనంది ఆనంది అయితే అక్కడ చీర కట్టుకొని ఉండదు, కానీ ఆదిత్య మాత్రం ఆనంది అనుకొని ఆనంది అని చాలా సంతోషంగా పిలుస్తూ ఉంటాడు. ఇంకా అది విన్న దివ్య అయితే వెనక్కి తిరిగి చూసి నవ్వుకుంటూ అయితే ఆదిత్య ముందుకైతే వస్తుంది. అది చూడగానే ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. అది ఇంకా ఒక్కసారిగా దివ్యాన్ని చూసి గట్టిగా ఆనంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆనంది ఇంకా జీవన, సునంద అలేఖ్య కట్టుకున్న చీరను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. అయితే ఆనంది అయితే ఆ దివ్య చేసిన పనికి కోపంగా రగిలిపోతూ ఏం చేయాలో అర్థం కాక జీవన చెంప చెల్లు మనిపిస్తూ ఉన్న సంఘటన అయితే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. జీవన అయితే ఇప్పుడు ఇది కోపంలో ఏం చేయబోతుంది అని జీవన అనుకుంటూ ఉంటుంది. అలేఖ్యని కొడుతుందా లేదంటే అలేఖ్యకి నచ్చ చెప్తుందా, పూజారి గారి ఈ చీర నేను కట్టుకునేదాకా ఎవరిని టచ్ చేయొద్దు, చీరని దివ్య టచ్ చేయటమే కాకుండా తన ఒంటి మీద అయితే పెట్టుకుంది. ఇప్పుడు ఈ దివ్య చేసిన పనికి అసలు ఈ ఆనంది ఏం చేయబోతుంది అని చెప్పేసి లోపలే అనుకుంటూ ఉంటుంది జీవన. ఆనంది ఏం చేయబోతుందో ఏమో అని చెప్పి ఇంకా అలాగే దివ్యకి వెళ్ళి సైగ చేస్తూ ఉంటుంది. దివ్య అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది ఆనంది. ఏంటక్క ఎందుకు అలా పెద్దగా అరుస్తున్నావు అని చెప్పి దివ్య ఏం తెలియనట్టు అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆనంది అయితే ఏంటి దివ్య నువ్వు చేసిన పని అని చెప్పి దివ్య చెంప చెల్లు అనిపిస్తూ ఉంటుంది. అక్క ఎందుకక్క నన్ను కొడుతున్నావు అని చెప్పి దివ్య అంటూ ఉండగా, ఏంటి రోజు రోజుకి నీ నీ పనుల్లోని హద్దులు దాటిపోతున్నాయి, అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అని చెప్పి ఆనంది అయితే దివ్య మీద కోపడుతూ ఉంటుంది. నేనేం చేశానక్క, ఇదిగో ఈ చీర బాగుందని అక్కడ ఉంది తీసుకొని కట్టుకున్నాను, నేను చేసింది తప్ప అక్క, నన్ను క్షమించక్క అనగానే ఆనంది అయితే నువ్వు చేసింది తప్ప తప్పున్నారా, అసలు ఎవరు కట్టుకోమన్నారు ఈ చీర, ఈ చీరకున్న వాల్యూ ఏంటో తెలుసా అని చెప్పి ఆనంది కోపడుతూ ఉంటుంది. చాలా ఆనంది ఇంకా ఆపు అని చెప్పి ఆదిత్య అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. అసలైనా ఈ చీర ఇది తనకి మతి స్థిమితం లేదని తెలిసి తనకు కనిపించేలాగా ఎందుకు నువ్వు పెట్టడం, నీకు పూజారి గారు ఏం చెప్పారు, నువ్వు కట్టుకునేదాకా ఈ చీరని ఎవరు ముట్టుకోకూడదన్నారు కదా, అలాంటిది ఈ చీర నువ్వు ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందరికి కనిపించే విధంగా అక్కడ పెడితే అది దివ్య తీసుకొని కట్టుకుంది, అందులో తప్పే ఉంది అని ఆదిత్య అంటుంటాడు. ఆదిత్య గారు మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? అయినా కానీ పూజారి గారు అమ్మవారికి కట్టిన చీర ఎంతో నిష్ఠతో నాకు ఇచ్చారు. అలాంటిది ఈ దివ్య అంతా పాడు చేసింది. అసలు ఈ దివ్య ఇంట్లో ఉండటం వల్లే కదా ఇన్ని కారణాలు వస్తున్నాయి అని చెప్పేసి సింహాద్రికి అయితే ఫోన్ చేస్తుంది. హలో నాయన, మీరు ఎక్కడున్నారో జల్దీ ఇంటికి రండి అని చెప్పేసి సింహాద్రికి అయితే ఫోన్ చేయడంతో సింహాద్రి అయితే ఏమైంది బిడ్డ ఏమైంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. మీరు జల్దీ రండి నాయన, తర్వాత చెప్తాను రండి అని చెప్పేసి ఇంకా ఇంటికైతే పిలిపిస్తుంది ఆనంది. సింహాద్రి వాళ్ళు కంగారు పడుతూ వస్తూ ఉంటారు. సింహాద్రి వాళ్ళు రావడంతో ఇంకా దివ్య బ్యాగ్ అంతా సర్దేస్తుంది ఆనంది. సర్దేయటంతో ఆనంది అక్క నేను పోను అక్క నేను పోను అని చెప్పి ఆనంది బ్యాగ్ సర్దటంతో దివ్య అయితే ఇంకా మారం చేస్తూ ఉంటుంది. దివ్య సప్పుడు చేయకుండా నువ్వు నాయన వాళ్ళతో ఎల్లు అని చెప్పేసి ఆనంది అనటంతో నేను పోను అక్క నేను పోను అని చెప్పేసి కాల్ చేస్తూ ఉంటుంది దివ్య. అది చూసి ఆదిత్య అయితే ఇంకా రోజు రోజుకి దివ్యలో మతి స్థిమితం లేకపోవటం వల్ల ఇలా చేస్తుందో, తనకు అంతా తెలిసి ఇలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. తను ఇక్కడి నుంచి పంపిపోతే నాకు ఆనందికి మధ్య విభేదాలు వస్తూ ఉంటాయి, తను ఇక్కడి నుంచి పంపించమే కరెక్ట్ అని ఆదిత్య కూడా ఇంకా దివ్యనైతే చేయి పట్టుకొని సింహాద్రి చేతిలో అయితే పెడతాడు. ఇదిగో మామయ్య గారు మీ బిడ్డ, మీ బిడ్డను దయచేసి మళ్ళీ మా ఇంటికి వెళ్ళి పంపించకండి అనటంతో ఆదిత్య అన్న మాటకైతే ఒకసారిగా షాక్ అయిపోతుంది ఆనంది. ఏంటి ఆదిత్య గారు మీరు ఈ దివ్య మీద కోపంగా అన్నారా లేదంటే ఆ చీర కట్టుకుంది అని అన్నారంటే ఏదైతే ఏమైంది ఆనంది, నువ్వు చేసింది అయితే తప్పు కదా, నువ్వు చేసిన తప్పుకి ఇంకొకరికి శిక్ష పడుతుంది అంతే అని ఆదిత్య అయితే ఆనందికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. చూడు ఆనంది, ఒక పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి, కానీ నువ్వేం చేసావు? ఆ చీర తీసుకొచ్చి బెడ్రూమ్లో పెట్టావు, బెడ్రూమ్లో పెట్టావు, లాకేసావా? లేదు, అది దివ్య చూసి ఆ చీర మీద ఇష్టపడి కట్టుకుంది. మతి స్థిమితం లేని దివ్యని మనం ఏం చేయలేం కదా, అందుకే మీ నాయనతో పంపించేస్తున్నాను, దయచేసి నువ్వు ఎప్పుడు ఇంకా దివ్యని మన ఇంటికి వెళ్ళి మాత్రం తీసుకురావద్దు అనగానే జీవన అయితే ఏంటి ప్లాన్ అంతా బెడిసి కొట్టింది, అసలు నేను ఒకటి అనుకుంటే అక్కడ ఇంకోటి జరిగింది ఏంటి, ఇక్కడేంటి బావగారు రియాక్ట్ అయ్యాడు అని చెప్పేసి జీవన అనుకుంటూ ఉంటుంది. జీవన అయితే ఇంకా ప్లాన్ అంతా రివర్స్ అవడంతో జీవనకైతే సైగ్ చేస్తూ ఉంటుంది అలేఖ్య, ఏదో ఒకటి చెయ్యి ఏదో ఒకటి చెయ్యి ఇక్కడి నుంచి నన్ను పంపించొద్దు అని చెప్పి జీవనకి సైగ్ చేస్తూ ఉండగా అది గమనించిన ఇంకా ఆనంది అయితే అలాగే జీవనకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఏంటి నీకేదో దివ్య సైగ చేస్తుంది అంటే దివ్యకి నీకు పరిచయం ఉన్నట్లే మాట్లాడుకుంటున్నారు, అంటే దివ్యకి చీర ఇచ్చింది కట్టుకోమని నువ్వేనా అని చెప్పి జీవన నిలదీస్తూ ఉంటుంది ఆనంది. అప్పుడు జీవన అయితే కంగారు పడుతూ ఏంటి కుట్టి ఉరిమురిని మంగళం మీద పడ్డట్టు నువ్వు నా మీద పడుతున్నావు, అయినా నేనెందుకు ఇస్తాను దివ్యకి ఆ చీర, నువ్వు అజాగ్రత్తగా పెట్టుకొని నన్నంటావేంటని కవర్ చేస్తూ ఉంటుంది జీవన. జీవన కవర్ చేయటం చూసి చైతన్య అయితే ఇది ఖచ్చితంగా జీవన పనే, సీసీ ఫుటేజ్ చెక్ చేద్దాం రా వదిన అని చెప్పేసి సీసీ ఫుటేజ్ అయితే తీస్తూ ఉంటారు. ఇప్పుడు నా పని అయిపోయాయి అని చెప్పి జీవన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి చూసారు కదండి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇట్లాగే ఉంటే మంచి మంచి వీడియోలు అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఈ స్టోరీ నచ్చిందని అనుకున్నాను. తప్పకుండా నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.